Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఇలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మోటి సర్వీస్ ఇచ్చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా ఆయుర్వేదంలో నిష్ణాతులై ఉన్నారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులకు, మొండి వ్యాధులకు వీరి మంచి సిద్ధహస్తులు. ఇకపోతే ఈరోజు మన సమస్య, చాలా మందికి వీర్యం అనేది మూత్రంలో పడిపోతుందని, దీనికి చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. దీనికి ఫస్ట్గా మనం చేయవలసిన ఏంటంటే ఏ కారణాల వల్ల అలా జరుగుతుందని మనం తెలుసుకోవాలి. శరీరంలో వేడి వల్ల కానివ్వండి, వాతం వల్ల కానివ్వండి, ఇంద్రియ లోపం వల్ల కూడా ఈ వీర్యకణాలు అంటే తగ్గిపోతూ ఉండడం, అది మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉండడం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు వెంటనే కనుక ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే వీర్యకణాల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతూ మృతకణాల సంఖ్య అనేది పెరుగుతుంది, అంటే చలనం అనేది తగ్గిపోతుంది. ఓకే, కాబట్టి ఈ వీర్యకణాల సంఖ్య తగ్గకుండా వాటి చలనాన్ని మంచిగా ఉండడానికి మెడిసిన్ అనేది మనం తప్పకుండా వాడుకోవాలి. లేకపోతే ఫ్యూచర్లో పిల్లలు పుట్టే అవకాశం చాలా వరకు తగ్గిపోతుంది. కౌంట్ కనుక జీరో అయిందనుకోండి, మళ్ళీ ఇంప్రూవ్ అవడానికి చాలా సమయం పడుతుంది, కొంతమంది కాకపోవచ్చు కూడా. సో ఏదేమైనా ఇలాంటి సమస్యను కనుక మీరు వేధిస్తున్నట్లయితే, లేదంటే మీ సమస్యను గుర్తించినట్లయితే మీరు వెంటనే ట్రీట్మెంట్ అనేది తయారు చేసుకోవాలి. ఒకవేళ మీ సమస్య స్టార్టింగ్ స్టేజ్లోనే కనుక ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఇది చిట్కాను చెప్పిన తర్వాత ఓకే, అంతేకాకుండా ప్రతి చిట్కా మా వీడియోలో వచ్చే ప్రతి చిట్కా ఏ చిట్కా ఫాలో అయినా సరే ముందుగా ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఫుడ్ కంట్రోల్ మాత్రం చేయాలి. నాన్ వెజ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, పులుపు వస్తువులు, వేడికి వచ్చేటి, వాతనకు వచ్చే వస్తువులు ఏవి కూడా తీసుకోకూడదు. మామూలుగా ఫుడ్ అంటే కూరగాయల భోజనాలు మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ ఇష్టం ఉన్నట్టుగా తాక్కుంటా తినుకుంటా రోజు చిట్కాలు చేస్తున్నా రిజల్ట్ రాలే అంటే మాత్రం రాదు. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే చిట్కాలకు వచ్చేద్దాం. మీరు చూస్తున్నది తెల్లమద్ది. తెల్లమద్ది దాదాపుగా చాలా మందికి తెలిసే ఉంటుంది. అడవి ప్రాంతాల్లో కానివ్వండి, చెట్లు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈ తెల్లమద్ది చెట్లు బాగానే కనబడుతూ ఉంటాయి. మనకు కావాల్సిన అలా ఏంటంటే ఈ తెల్లమద్ది చెట్టు యొక్క బెరడు కావాలి, కాండం యొక్క బెరడు. ఈ బెరడును తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి దీనికి తుక్కు తుక్కు అంటే నలకొట్టండి. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో ఈ మద్ది, తెల్ల మద్ది చూర్ణం అని కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు దొరికితే ఆ చూర్ణాన్ని కూడా తీసుకొచ్చుకోవచ్చు. సో దాంతోపాటుగా చందనం చూర్ణం, చందనం చూర్ణం అనేది కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఈ రెండు చూర్ణాలను తీసుకొచ్చుకొని సమభాగాలుగా తీసుకోండి. అంటే అదొక రెండు చెంచాలు, ఇదొక రెండు చెంచాలు. సో తెల్ల మద్ది చూర్ణం ఒక రెండు చెంచాలు, చందనం చూర్ణం ఒక రెండు చెంచాలు. దాన్ని ఒక రెండు గ్లాసుల నీటిలో వేసి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత అంతా అది కొద్దిసేపు అయిన తర్వాత రెండు గ్లాసుల నీరు ఒక గ్లాసు నీరుగా ఇంకిపోవడం జరుగుతుంది. అలా నీరు ఇంకిపోయిన తర్వాత దాన్ని వడబోసుకొని చల్లార్చుకొని రోజు ఉదయం పూట తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు తాగుతూ చక్కని ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ కనుక తీసుకున్నట్లయితే మీకు ఈ వీర్య నష్టం అనేది, అంటే వీర్యం అనే మూత్రం ద్వారా పోవడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది.
అయితే ఇప్పటికే చాలా రోజుల నుంచి ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఎన్ని మందులు వాడినా కూడా తగ్గడం లేదు అని అనుకోండి, అప్పుడు మీరు నేరుగా మా వద్ద కూడా వచ్చి కలవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి అయితే చిట్కాలే పనిచేస్తాయి. ప్రాబ్లమ్స్ సివియర్ అయిందనుకోండి, ఏ చిట్కాలు వాడినా కూడా చాలా టైం పడుతుంది. సో దానికి మీరు మెడిసిన్ వాడుకోవడమే ఒక మంచి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ మార్గం అనుకోవచ్చు. ఇకపోతే ఈ మా Address వచ్చేసి doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district. And మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చును. ఒకవేళ మా దగ్గరికి నేరుగా రావాలనుకున్నారు ముందుగా కాల్ చేసి రావడం అనేది ఉత్తమం. ఎందుకంటే చాలా మంది మీ ఏదైనా క్యాంప్కి వెళ్ళినప్పుడు కూడా వచ్చేసి మరిపోవడం జరుగుతుంది. కాబట్టి ముందుగా ఒక రోజు ముందు జస్ట్ కాల్ చేసి ఉంటున్నామని తెలుసుకొని రావడం అనేది బెస్ట్. ఇకపోతే మేము ఇచ్చేటి అన్నీ కూడా ప్యూర్లీ హెర్బల్సే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇంతవరకు ఎవరికి కూడా రియాక్షన్స్ కానీ అట్లాంటి అనేది ఆయుర్వేదిక్ మెడిసిన్ ద్వారా అనేది మాత్రం రాదు. ఆయుర్వేదిక్ అనేది ఒకవేళ మేలు చేయకపోయినా కీడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయదు. కాబట్టి ఆయుర్వేదాన్ని పూర్తిగా నమ్మచ్చు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి మెడిసిన్ మాత్రమే ఇస్తాం. మీరు సొంత ప్రయోగాలు చేసుకొని సొంతగా షాపులకి వెళ్ళి వాళ్ళ డాక్టర్ల లెక్క మెడికల్ షాపులను అడిగి మందులు వాడుకున్నారనుకోండి, అప్పుడు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాం. ఏదైనా సరే డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్ అనేది వాడుకోవాలి. ఒకవేళ కనుక మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే కనుక మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మీకు కొరియర్ ద్వారా ఈ మెడిసిన్ అనేది పంపించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అన్నీ కూడా మేము కాల్ చేసినప్పుడు చెప్తాము. ఎందుకంటే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకంటే మీ క్యాష్ ఆన్ డెలివరీ ఎందుకు యాక్సెప్ట్ చేయడం అంటే మీ ప్రాబ్లమ్ని బట్టి, మీ ప్రాబ్లం ఉన్నటువంటి తీవ్రత ఎన్ని రోజుల బట్టి, దాని వయసును బట్టి మేము మెడిసిన్ తయారు చేయడం జరుగుతుంది. తీరా చాలామంది ఏం చేస్తున్నారంటే అక్కడ పంపించిన తర్వాత మా దగ్గర ప్రస్తుతం డబ్బులు రిటర్న్ పంపిస్తున్నారు. తర్వాత మాకు ఆ మెడిసిన్ అనేది దేనికి పంచదు. కాబట్టి ముందుగా అమౌంట్ పే చేసిన వాళ్ళకి మాత్రమే మేము మెడిసిన్ పంపించడం జరుగుతుంది. ఈ ఒక విషయాన్ని గుర్తించండి అందరూ. ఇందులో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి చాలా జెన్యున్గా రన్ చేస్తున్నటువంటి ఛానల్. ఇంతవరకు కూడా ఎవరికి కూడా అలా మేము మిస్ చేయలేదు. సో మీ దీనికి మెయిన్గా మా సబ్స్క్రైబర్స్, మా వ్యూవర్స్ కూడా చాలా మంది మాకు సపోర్ట్ చేస్తున్నారు ఈ విషయంలో. సో వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.